ఒకప్పుడు ఆ స్టేడియంలో శిక్షణ పొందిన అనేక మంది జాతీయ క్రీడల్లో రాణించారు. నిత్యం ఎంతో మంది క్రీడాకారులతో కళకళలాడిన ఆ మైదానం ప్రస్తుతం రాళ్లు, రప్పలు, వర్షపు నీటితో నిండిపోయింది. విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం దుస్థితిపై కథనం.
వివిధ రకాల క్రీడలకు సన్నద్ధమయ్యేందుకు ఉదయం, సాయంత్రం వ్యాయామం కోసం విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియానికే నిత్యం ఎంతో మంది క్రీడాకారులు వస్తుంటారు. గతంలో ఇక్కడ ప్రాక్టీస్ చేసిన ఎంతో మంది క్రీడాకారులు జాతీయ స్థాయిలో రాణించి సత్తా చాటారు. అలాంటి క్రీడా ప్రాంగణం ప్రస్తుతం దయనీయ పరిస్థితుల్లో ఉంది. రాళ్లు, రప్పలు, కంకర కుప్పలతో నిండిపోయింది. ఆడుకునే సమయంలో రాళ్లు తగిలి గాయాల పాలవుతున్నామని క్రీడాకారులు వాపోతున్నారు. చిన్నపాటి వర్షానికే చెరువుని తలపిస్తూ నీరు నిల్వ ఉండడం వల్ల క్రీడాస్థలం మొత్తం బురదగా మారుతోందని క్రీడాకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వర్షాలు పడడం వల్ల ఇక్కడ ఇక్కడ బురద బురదగా ఉండడం వల్ల మేము ఆడుకో సరిగ్గా ఆడుకోలేకపోతున్నాము. గబుక్కుని కాలు జారి పడినా కూడా ఇక్కడున్న రాళ్ళన్నీ అక్కడ పొట్టకి తగలడం అలా జరుగుతూ ఉంటాయి. సరిగ్గా రెగ్యులర్గా మేము ప్రాక్టీస్కి రాలేకపోతూ ఉంటాము. అదిగోండి ఇక్కడ బురదలు ఇవన్నీ కనపడుతున్నాయి కదా, మేము అసలు ఆడుకోలేకపోతాము సరిగ్గా. మేము ఆడేది ఫుట్బాల్.
ఫుట్బాల్ ఆడతాం కదా మేము, ఆడేటప్పుడు అవి గుచ్చులు పడినప్పుడు వాటర్ అంతా ఉండిపోతుంది ఇక్కడ, గుంతలు గుంతలుగా ఉండి. కాస్త గవర్నమెంట్ మా గ్రౌండ్ని బాగు చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
రన్నింగ్ చేసినప్పుడు కాళ్ళు మెలిపడిపోవడం, రాళ్ళ వల్ల పెద్ద పెద్ద దెబ్బలు తగలడం జరుగుతుంది. వర్షం పడడం వల్ల అదే నీళ్ళు పడి ఆ గేమ్ కూడా సరిగ్గా ఆడలేకపోతున్నాం. గుంటలు అవన్నీ పడిపోయి, అందుకే మాకు కావాల్సింది ఏంటంటే ఎర్రమట్టినా కొంచెం ప్లెయిన్గా ఉంటే చాలు.
స్టార్టింగ్లో గ్రౌండ్ మొత్తం బాగానే ఉండేదండి. అంతకుముందు మొత్తం నీట్గా బాగు చేసుకున్నాం. ప్రతి ఒక్క ఏ రాళ్ళు లేకుండా మా నీట్గా ఏరుకుని ఉన్నాం. చిప్స్ వేసారు మొత్తం కంకర అన్నీ. ఆడడానికి వీలు కుదరడం లేదు అసలు. పిల్లలు పడిపోతున్నారు, వాళ్ళకి ఎక్కడ పడితే కాలు బెణుకుతున్నాయి, దెబ్బలు తగులుతున్నాయి.
ఇటీవల స్వాతంత్ర దినోత్సవాల నిర్వహణ కోసం వాలీబాల్, ఫుట్బాల్ ఆడే చోట ఇసుక, కంకర వేశారు. ఇప్పటికీ అవి తొలగించలేదని క్రీడాకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఆగస్ట్ ఫిఫ్టీన్కి రాళ్ళు వేసేసి మొత్తం పాడు పాడు చేశారు మా గ్రౌండ్. మా గ్రౌండ్ నీట్గా ఉండాలని కోరుకుంటున్నాము. మాకు దెబ్బలు తగులుతున్నాయి ఆ రాళ్ళ వల్ల. యాంకిల్ తిరిగిపోతుంది, యాంకిల్ ఇరిగిపోతుంది. అన్న వాళ్ళు కూడా, చిన్నపిల్లలు కూడా ప్రాక్టీస్కి సరిగ్గా రావట్లేదు. ఇదివరకు గ్రౌండ్ మంచిగా ఉన్నప్పుడు అందరూ వచ్చారు ప్రాక్టీస్, ఇప్పుడు సరిగ్గా ఎవరు రావట్లేదు. మాకు మంచి గ్రౌండ్ కావాలని కోరుకుంటున్నాం.
శాప్ వాళ్ళు కూడా ఎన్నిసార్లు బాగు చేయించినా మళ్ళా అందరూ వచ్చి the ground అంతా రాళ్ళు వేసేసి బాగు చేయకుండా మంచిగా ఉండకుండా చేసేస్తున్నారు. కొంచెం బాగు చే బాగు చేయించాలని కోరుకుంటున్నాం. ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తుంటే మళ్ళీ బాగు చేయకుండా వదిలేస్తున్నారు. అలాగే కంకర రాళ్ళు వేసేసి వదిలేస్తున్నారు. మళ్ళీ మాకు దెబ్బలు తగులుతున్నాయి, కొంచెం మోకాలు చెప్పులు పగిలిపోతున్నాయి.
మైదానాన్ని చదును చేసి ఆడుకునేందుకు వీలుగా తయారు చేయాలని క్రీడాకారులు కోరుతున్నారు.